నాయుడుపేట MB News. నాయుడుపేటలో సందడి చేసిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ఘన స్వాగతం పలికిన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు మనవడు వివాహానికి హాజరయ్యేందుకు వెంకటాచలానికి వెళుతుండగా నాయుడుపేట దగ్గరలోని విన్నమాల క్రాస్ రోడ్లో మార్గం మధ్యలో నారా లోకేష్కి ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఘన స్వాగతం పలకడం జరిగింది. నారా లోకేష్ రావడంతో సర్కిల్లో సందడి నెలకొంది. ఈ విషయాన్ని తెలుసుకున్న నాయుడుపేట పుర ప్రజలు సమస్యల కొరకై అర్జీలు ఇవ్వడం జరిగింది. అది చూసిన ప్రతి ఒక్కరికి పర్సనల్ నెంబర్ తీసుకొని సమస్య పరిష్కరించిన తర్వాత మీకు స్వయంగా నేనే ఫోన్ చేస్తానని ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఆ మాట వెంటనే ప్రజల్లో చాలా సంతోషం వేసిందని ప్రజలు అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సూళ్లూరుపేట ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, seven eight six Rafi, Sullurpeta Janasena incharge ఉయ్యాల ప్రవీణ్, నెలవల రాజేష్, భారీ సంఖ్యలో టీడీపీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అవును.